దాదాపు వన్ వీక్ కరెక్ట్గా నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడూ ఇట్లాంటి ఫ్యాక్షన్ కలిగిన మెంటాలిటీతో రాజకీయం చేసి ఈ విధంగా ఇంటి మీదకి వచ్చి దాడి చేయటం అనేది దాదాపు వారం అవుతూ ఉంది. కనీసం ఈ వారం రోజుల్లో అదే ప్రసన్న కుమార్ రెడ్డి గారు మాట్లాడిన దాని మీద హుటాహుటిన రాత్రికల్లా కేసు కట్టారు. కానీ ఈరోజు వందలాది మంది ఒక ఇంటి మీదకి గొడ్డలతో, సుత్తులతో, గడ్డపారలతో దాడి చేస్తే ఈ వీడియో మేము రెండో రోజే ఏఎస్పీ గారిని కలిసి ఈ ఫుటేజ్ ఇవ్వటం జరిగింది. ఈ ఫుటేజ్ ఆధారంగా దీనికి సంబంధించి ఎవరెవరు వచ్చారో వాళ్ళందరినీ కూడా ట్రేస్ చేసి, ఎందుకంటే ఆ రోజు రాత్రే ఇద్దరు డిఎస్పీలు, నగర డిఎస్పీ, రూరల్ డిఎస్పీ గారు వస్తే మేము ఐడెంటిఫై చేస్తాం, మేము వాళ్ళ మీద కేసు కడతామని చెప్పారు. నెక్స్ట్ రోజు ఈ ఫుటేజ్ కూడా మేమే కలెక్ట్ చేసి ఏఎస్పీ గారిని కలిసి మేమందరం కూడా ఆ రోజు ఈ ఫుటేజ్ ఇవ్వడం జరిగింది. దాదాపు ఫుటేజ్ ఇచ్చి కూడా ఆరు రోజులు అవుతూ ఉంది. నిన్న సాయంకాలం ఒక ఎఫ్ఐఆర్ కట్టి ఆ ఎఫ్ఐఆర్లో ఎవరూ పేర్లు లే, కొందరు దుండగులు దాడి చేశారని ఒక ఎఫ్ఐఆర్ కట్టారు. అంటే ఇంత స్పష్టంగా ఒక ఫుటేజ్ ఇచ్చి ఆ ఫుటేజ్లో ఎవరెవరు ఉన్నారని మాకు తెలిసిన దాదాపు ఎనిమిది తొమ్మిది మంది ముఖ్య నాయకులు, కోవూరుకు సంబంధించిన ముఖ్య నాయకులు పేర్లు ఐడెంటిఫై స్పష్టంగా కనిపిస్తున్నా కూడా ఈ రోజుకు కూడా ఒక కేసు కట్టకపోగా కోవూరు శాసనసభ్యురాలు ప్రశాంతమ్మ రెండో రోజే మూడో రోజే ప్రెస్ మీట్లు కూడా పెట్టడం జరిగింది. మొదట మేము కూడా ఖండిస్తున్నాం, ఎవరు అభిమానులు అనింది. కరెక్ట్గా ఇంకో రెండు గంటల తర్వాత మేమే వెనక్కి, నేనే ఫోన్ చేశాను, వెనక్కి పిలిచాను. అంత నిజమే, వాళ్ళ నాయకులు స్పష్టంగా కనిపిస్తూ ఉన్నారు కాబట్టి అయిపోయింది దాడి చాలు, మీరు వచ్చేయండి ఇంకా అని చెప్పిందేమో. తర్వాత మళ్ళీ సాయంకాలం ఇంకొక రెండు గంటల తర్వాత వాళ్ళే పగలు కొట్టుకున్నారని చెప్పింది. అది కూడా చూపించాం, మేమెవరూ పగలు కొట్టలేదు, ప్రసన్న కుమార్ రెడ్డి రాకముందే పోలీసులు వచ్చి చెదరగొట్టి అందరినీ తరిమేయటం కూడా జరిగిందని వీడియో కూడా చూపించాం. మళ్ళీ ఇంకో కొంచెం తర్వాత ఏం చెప్పింది, ప్రసన్న కుమార్ రెడ్డికి ఎవరో చెప్పారేమో, ఎవరో పత్రికా విలేకరు అడిగితే అందుకని వెళ్ళిపోయాడు అంటే, మీరు ఒక స్కెచ్ గీశారు, ఆ స్కెచ్ ఆయనకు తెలిసింది కాబట్టి వెళ్ళిపోయాడు, మేము దాడి చేసే సమయానికి లేరు అని చెప్పి ఆమె ఇండైరెక్ట్గా చెప్పింది. అంటే ఏంటి దాని ఉద్దేశం, మీరు రెండు వందల మంది వెళ్ళండి, ప్రసన్న కుమార్ రెడ్డి మీద దాడి చేయండి, ప్రసన్న కుమార్ రెడ్డిని హతమార్చండి అనేదే కదా స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఇంత స్పష్టంగా ఆమె నోట్లో నుంచే ఆమె స్పష్టంగా పత్రికా ఇది ఏది కూడా మేము చెప్పేది ఏది కూడా దీంట్లో ఒకటి కూడా మేము ఏదో వేగ్గా ఒకరి మీద నింద వేయటం కాదు, స్పష్టమైన ఆధారాలు ప్రెస్లో చూపిస్తున్నాం. ఎవరెవరు వచ్చారు, ఎవరిల్లు అది కనిపిస్తూ ఉంది. ఆమె చెప్పిన ప్రెస్ వీడియోస్నే కోట్ చేస్తూ ఉన్నాం, ఆమె చెప్పింది మీ పత్రికల ద్వారా చెప్పిందే మేము చెప్తా ఉన్నాం. ఈరోజు అలాగే ఇంత దాడి జరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మేము మద్దతు తెలియజేస్తే అందరూ ఆయన ఎందుకు వచ్చాడు, ఈయన ఎందుకు వస్తున్నాడు, ఆయనకి ఏం సంబంధం, నీ మీద నాలుగు మాటలు మాట్లాడితే రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాలందరి చేత ప్రెస్ మీట్లు పెట్టించుకొని అన్నీ చేయించుకున్నప్పుడు ఒక పెద్ద కుటుంబం, వైఎస్ఆర్సీపీకి సంబంధించిన ఒక ఆరు జిల్లాలో ఆరు సార్లు ఎమ్మెల్యే, ఒక మాజీ మంత్రి, పదిహేను సంవత్సరాలుగా మా అందరికీ కూడా వైఎస్ఆర్ కుటుంబంలో కలిసి పార్టీలు కలిసి నడుస్తున్నాం. ఈ జిల్లాలో ఒక పెద్దన్నగా అందరికీ కూడా రాజకీయాలలో ఎలా మెలగాలో, ఎలా ఉండాలో, హుందాగా ఉండాలో అనేది నేర్చుకున్న వ్యక్తికి సమస్య వస్తే ఆయన మీద హత్యా ప్రయత్నం జరిగితే, ఒక హత్యా ప్రయత్నం జరిగితే మేమందరం పోతే ఆయనకేం పని, ఆయనకేం సంబంధం అంటే అది ఏందని ఇది అంటే ఆయనకేం సంబంధం ఏంటంటే ఇప్పుడు Anil Kumar Yadavకి నాకు సంబంధం ఎందుకు ఉండదు? ముందుగా ఏ పౌరుడికన్నా రాజకీయాలు పక్కన పెడదాం, ఏ పౌరుడైనా ప్రశ్నించే హక్కు, ఒక వ్యక్తి మీద ఇట్లాంటి దాడి జరిగినప్పుడు ఒక పౌరుడిగా స్పందించే హక్కు నాకుంది. తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మేము అందరం కూడా కలిసి పదిహేను సంవత్సరాలుగా కుటుంబ సభ్యులుగా మెలిగి పార్టీలో ముందుకు వెళ్తా ఉన్నాం. వాళ్ళకేం సంబంధం, వాళ్ళకి ఆయనకేం సంబంధం, వీళ్ళకేం సంబంధం అని మాట్లాడి ఇంకా కూడా హేళనగా దాన్ని పశ్చాత్తాపం ఎక్కడా కూడా ఒరే పొరపాటు చేసాము, పగలగొట్టించామే, దాడి చేయించామే, ఒకవేళ పెద్దామికి నల్లపరెడ్డి శ్రీనివాసులరెడ్డి గారి సతీమణికి ఏమన్నా రెండు వందల మంది పోయినప్పుడు ఒక షాక్కు గురై ఏమన్నా అయ్యునుంటే ఏంటి అన్న పరిస్థితి అని ఒక చిన్న పశ్చాత్తాపం కూడా లేకుండా ఒక ఫ్యాక్షన్ మెంటాలిటీ, ఒక రాక్షసత్వమైన మెంటాలిటీతో తర్వాత కూడా మాట్లాడుతున్న తీరు చూస్తుంటే నిజంగానే బాధ కలిగిస్తుంది. ఏమన్నా మాట్లాడితే మేము ఒక మహిళ గురించి మాట్లాడుతున్నారు, ఒక మహిళ గురించి మాట్లాడుతున్నారు అని అంటారు. ఈరోజు ఎలా ఉందంటే తెలుగుదేశం పార్టీ ఏది చేసినా ఒప్పు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏమి చేయకపోయినా కూడా నాలుగు కల్పించి మా మీద బండలేసే రకం. ఈరోజు ఇది జరిగిన తర్వాత కృష్ణా జిల్లాలో కృష్ణా జిల్లాలో ఒక జిల్లా పరిషత్ చైర్మన్ బీసీ మహిళ, చిన్న కుటుంబంలో నుంచి వచ్చి హారిక, చిన్న కుటుంబంలో నుంచి వచ్చి ఒక జిల్లా పరిషత్ చైర్మన్ స్థాయికి ఎదిగితే ఆ అమ్మాయిని సొంత మండలంలో కార్యక్రమానికి వెళ్తుంటే దాదాపు ఒకటిన్నర గంట సేపు ఆ అమ్మాయిని కారులోనే ఉంచి చుట్టుపక్కల తెలుగుదేశం పార్టీ జనసేన నాయకులు కార్యకర్తలు మాట్లాడిన భాష భయభ్రాంతులు గురి చేసిన ఇది చూసాం. చూసిన తర్వాత తెలుగుదేశం పార్టీలో మంత్రి గారు, ఒక బీసీ నాయకుడు, ఒక బీసీకి జరిగిన అన్యాయాన్ని ఖండించకపోయినా పర్వాలేదు, ఆయన మాట్లాడిన భాష ఏంటి? ఒక మహానటి, ఒక బీసీ మహిళ మీద దాదాపు ఒకటిన్నర గంట సేపు అరాచకం చేస్తే ఆమె మహానటి. ఈమె మాత్రం ప్రసన్న ప్రశాంతమ్మ మాత్రం నానా రకాల భాష ఒక సంవత్సరం నుంచి మాట్లాడచ్చు, ఇట్లాంటి అరాచకం చేయొచ్చు, ఒక ఇంటి మీద కూల్చేయచ్చు, మాజీ శాసనసభ్యులని మంత్రుల్ని అందరినీ పట్టుకొని వాడనొచ్చు, వీడనొచ్చు, పశువులు అనొచ్చు, ఆంబోతులు అనొచ్చు. ఆమె మాత్రం ఏంది అమాయకురాలు ఏదో చెప్పాడబ్బా, ఏదో చెప్పారు. అంటే ఒక పారిశ్రామికవేత్త డబ్బుండి ఒక మహిళ ఏమి చేసినా కూడా ఆమె కరెక్టే. అదే ఒక పేదింటి ఒక బీసీ మహిళ మాత్రం కష్టపడి పెద్ద స్థాయికి పోతే ఆమె ఆ అమ్మాయి మాత్రం అంట మహానటి అంట. ఎక్కడ ఏం మాట్లాడుతున్నారు అంటే మీకు నచ్చినట్టు, మీకు ఇష్టం వచ్చినట్టు మీరు ఏం మాట్లాడినా మేము చెల్లుబాటు అవుతుంది, అధికారంలో ఉన్నాం, ఇట్లాంటి అరాచకం జరుగుతూ ఉంటే ఒక పశ్చాత్తాపం, ఒక ఇది అనేది లేకుండా ఇది తప్పుగా కరెక్ట్ అని ఖండించకపోగా ఇట్లా ఇట్లాంటి దుర్మార్గాలు ఈరోజు కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఈరోజు ఎందుకు ప్రసన్నన్న ఒక మాట మాట్లాడితే ఆయన జాగ్రత్తగా ఉన్నాడు అని చెప్పి మాట్లాడితే దాన్ని ఏదో తప్పు అర్థాలు మహిళలో వంద మహిళల్లో కొందరు ఉంటారు. అక్కడక్కడ ఈ రోజున్న రోజుల్లో మూడు రోజుల క్రితం చూసాం, జనసేన వీర మహిళ కాళహస్తిలో ఇన్ఛార్జిగా ఉన్నామె మర్డర్ చూసాం. ఆమె కూడా మహిళే కదా.
వాళ్ళ డ్రైవర్ని చంపేసి కూవం నదిలో పడేసిన సంఘటన మూడు రోజుల క్రితం వెలుగు వచ్చింది. అంటే ఇట్లాంటివి ఒక్కొక్కరి దగ్గర, అందరూ కాదు, వన్ పర్సెంట్ మహిళలు ఒక నేరపూరితమైన ఆలోచనలు, ఒక రాక్షసత్వమైన ఆలోచనలు, ఒక ఫ్యాక్షన్ మెంటాలిటీ కలిగిన ఆలోచనలు ఈ మధ్య సినిమాల్లో కూడా తీస్తాం చూస్తూ ఉన్నాం. మామూలుగా ఆడవాళ్ళే ఫ్యాక్షన్ మెంటాలిటీతో చేసే కార్యక్రమం కూడా చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి? అక్కడక్కడ వన్ పర్సెంట్ కొన్ని ఉన్నాయి. అట్లాంటి వాళ్ళని మీరు ప్రోత్సహించి దాడులు చేయించి వాళ్ళని ఇంకా అయ్యో పాపం వాళ్ళు మహానుభావులు, డబ్బుంటే డబ్బులుంటే అవన్నీ చెరిగిపోతాయి, పేదింటోళ్ళు అయితే వాళ్ళ మీద ఏమైనా నచ్చనే చంద కూటమి వాళ్ళకి కరెక్ట్ కాదు, మంచి పద్ధతి కాదు ఇది. ఈరోజు ఆ అమ్మాయి కూడా ఒక బీసీ మహిళే, హారిక కూడా. ఇక్కడ జరిగింది కూడా మీ మహిళే చంపింది కూడా కాళహస్తిలో. ఈరోజు దాడి మీదకి సంబంధించిన కేసులు కట్టకపోగా ప్రసన్నన్న మీద ఒక కేసు కట్టారు, ఇంకా కూడా కడతారు. ఆ కేసో ఈ కేసో ఒకటిన్నర సంవత్సరం తర్వాత ఆ మట్టి ఎత్తాడనో ఈ మట్టి ఎత్తాడనో కూడా దొంగ కేసులు కట్టే ప్రయత్నాలు చేస్తారు. ప్రయత్నాలు చేయకుండా పోరు, ఎందుకంటే ఏదో ఒక రకంగా కక్ష చేయాలి. ఇప్పుడు డ్యామేజ్ అయిపోయాం, నష్టమైంది, ప్రజల్లో చెడ్డగా పోయింది, కాబట్టి ఏదో ఒకటి చేయాలని ఒక ఆలోచన చేస్తారు. కాబట్టి ఇంకనైనా మీకు ప్రజల మ్యాండేట్ ఐదు సంవత్సరాలు మంచి చేయమని ఇచ్చారు, మీరు మంచి చేయండి. ప్రజల పక్షాన పోరాటం చేయమని మాకు అవకాశం కల్పించారు, అలాగే మేము పోరాటం చేస్తాం. అంతే తప్ప మీరు ప్రసన్నన్న అప్పులు వ్యక్తిగతం కాదా? ప్రసన్నన్న అప్పు చేస్తాడో ఏం చేస్తాడో అది వ్యక్తిగతం కాదా? అది రాజకీయాలకు ఏం సంబంధం? రాజకీయాలకు ఏం సంబంధం అంటే ఆయన అప్పు చేస్తాడు, అప్పు ఎగ్గొడతాడు, అప్పు తీసుకుంటాడు, అప్పు ఇస్తాడు, ఏమి సంబంధం ఇవన్నీ? ఇవన్నీ మీరు వ్యక్తిగతంగా మాట్లాడితే మాత్రం కరెక్టు, ఇంకొకరు మాట్లాడితే మాత్రం తప్పు. ఇందాకే చెప్పాడు ప్రసన్న చెప్పిన దానికి మీరెందుకు ద్వంద్వార్థాలు తీసుకుంటున్నారు? మీ మనసు ఏమన్నా మనసు ఏమన్నా అలా ఆలోచనలు ఉన్నాయి కాబట్టి మీరు నెగిటివ్గా తీసుకుంటున్నారా? ఈరోజు ఇందుకే అమ్మాయి మీద దాడి చేసిన ఇప్పటికి కూడా కేసు లేదు. ఒకటిన్నర గంట కారులోనే బిక్కు బిక్కుమంటూ నానా రకాల భాష, నానా రకాలుగా కారుని కొడుతూ చేసిన హింస. అమ్మాయి బీసీ మహిళ కాదా? గౌడు సమాజానికి సంబంధించిన మహిళ కాదా?
ఈరోజు మేము చేస్తే మంచి, మేము చెల్లుబాటు అవుతుంది, మేము పెద్ద మనుషులమి, మేము దానకర్ణులమి, కాబట్టి మేము ఏమైనా చేస్తాం, ఇది మంచి పద్ధతి కాదు. అలాగే కొంతమంది కూడా మాట్లాడుతున్నారు, అప్పుడు వీపీఆర్ని మీరు పొగిడారు. రాజకీయాల్లో ఒక పార్టీలో ఉన్నప్పుడు చెడ్డోడో మంచోడో ఖచ్చితంగా మంచే మాట్లాడతాం, చెడ్డెట్ట మాట్లాడతాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు వీరుడు, సూర్యుడు, దేవుడు, మాకు ఆరాధ్య నాయకుడు, మా భవిష్యత్తు ఆయనే అని మాట్లాడిన వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడం లేదా? వాళ్ళే ఉదాహరణ. ఇదే వీపీఆర్ గారు ఏం మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి గారిని? ఎన్నికలు అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని ఏం మాట్లాడారు చూడలేదా? రాజకీయాలలో ఆ రోజు మా పార్టీ రాజ్యసభ సభ్యుడిగా ఉన్నాడు, ఖచ్చితంగా తప్పకుండా పొగుడతారు. అంతేగాని అప్పుడు మీరేమన్నా మాకు తెలిసినా లోటుపాట్లు తెలిసినా అవి చెప్పం ఎవరైనా కానీ. కాబట్టి ఇది మేము అడిగేదల్లా ఒకటే, సరే మా మీద మీరు కేసులు కట్టారు, బాగానే ఉంది. పోలీసు వ్యవస్థని ఇంత స్పష్టమైన ఆధారాలు చూపిస్తున్న తర్వాత కూడా మీరు కేసులు కట్టకపోతే, మళ్ళీ కూడా చెప్తా ఉన్నాం, అధికారం శాశ్వతం కాదు. ఇంకో నాలుగు సంవత్సరాలలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. తప్పకుండా మీరు కట్టనిపోతే అన్నీ కూడా అన్ని పేర్లు కూడా ఆ రోజు కూడా మేము కూడా కడతాం, అందరూ మూల్యం చెల్లిస్తారు. కానీ చట్టపరంగానే మేమేం చేయాలో అన్నీ కూడా చేస్తాం, ఏం పర్వాలేదు, ఎవరు ఎక్కడికేం పోరు, అందరూ ఏడే ఉంటాం. తప్పకుండా దానికి సంబంధించిన మూల్యం అందరూ కూడా చెల్లిస్తారు. చేసుకోండి, పెట్టుకోండి, ఇంకా ఇంకా ఎతకండి. ఆ గ్రావెలను కేసు, ఆడ మట్టి ఎత్తాడు, ఈడ మట్టి ఎత్తాడు, ఆడ మట్టి ఎత్తాడు, ఒకటిన్నర సంవత్సరం తర్వాత మీరెత్తిన మట్టి కూడా, మీరెత్తేసిన మట్టి కూడా కేసులు పెట్టండి అందరి మీద. కాబట్టి ఆమె మాట్లాడుతున్న భాషను ఒకసారి ఆమె సరి చేసుకొని చూసుకోవాల. వాడు వీడు, మేమెక్కడా ఆమెని ఏకవచనంతోనో ఎక్కడ ఏం మాట్లాడలే, ప్రభాకర్ రెడ్డి గారిని కానీ ప్రశాంతమ్మ గారు గారిని. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు ఎవరి సంస్కారం ఏంటో అనేది, ఎవరు ఏంటో అనేది వాళ్ళ సంస్కారం తెలుసుకోవాలి. కాబట్టి కనీసం ఇప్పటికైనా సరే ఎంపీ ఎమ్మెల్యేల మీద అంటే కేసు కట్టరనుకోండి, కనీసం పాల్గొన్న వాళ్ళ పేర్లైనా మేము చూపిస్తున్న పేర్లైనా కూడా కేసు కడతారో లేదో చూస్తాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు.
ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit T V యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit T V యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.